ఇరవై నాలుగు వైమానిక ప్రదర్శన ప్రారంభోత్సవంలో రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ హైదరాబాద్ నుంచి అమెరికాకు నేరుగా విమాన సర్వీస్ ప్రారంభించాలని కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలో జల రవాణా అభివృద్ధిలో భాగంగా సీ ప్లేన్లను నడపాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు మంత్రి చెప్పారు. హైదరాబాద్ వేదికగా రాష్ట్రంలో పౌర విమానయాన, ఏరోస్పేస్, రక్షణ రంగాలు అభివృద్ధి చెందుతున్నాయన్నారు. రోగులకు అధునాతన చికిత్స కోసం దేశవ్యాప్తంగా నడుపుతున్న ఎయిర్ అంబులెన్స్లలో యాభై శాతానికి పైగా ఎయిర్ అంబులెన్స్లు హైదరాబాద్కు వస్తున్నాయని చెప్పారు. దేశంలో డ్రోన్ విధానం ప్రకటించిన తొలి రాష్ట్రం తెలంగాణ అని కోమటిరెడ్డి తెలియజేశారు. ఇప్పటి వరకు నాలుగు వందల ముప్పై మంది డ్రోన్ పైలట్లకు హైదరాబాద్లో శిక్షణ ఇచ్చామన్నారు.
Government of India and FICCI for giving Hyderabad the privilege of hosting the largest civil aviation air show, Wings India twenty twenty-four and Global Aviation Summit twenty twenty-four. Both these events will give us a great opportunity to showcase our state and capital city, Hyderabad, to the aviation industry as the most vibrant ecosystem in India for aviation and aerospace. Telangana and Hyderabad, we are all aware Telangana is the fastest growing state in India. Telangana stood up World Bank's easy of doing, doing business, and our capital city Hyderabad is consistently ranked the most livable city in India by Mercer.